Sangareddy జిల్లా పటాన్చెరువు మండలం నందిగామలోని రెసోన్స్ గురుకుల పాఠశాలలో అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని ఈశా ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులు యోగా అభ్యసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈశా ఫౌండేషన్కు చెందిన రవిచంద్ర, హర్ష, ప్రియ, సంకేత్ నేతృత్వంలో విద్యార్థులు యోగా అభ్యాసం గావించారు. ఈ సందర్భంగా రెసోన్స్ గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ ఫణిమోహన్ మాట్లాడుతూ ప్రాచీన భారతీయ చరిత్రలో యోగా ప్రాధాన్యత ప్రోత్సహిస్తుందన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో రిసోర్సెస్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ ఉపాధ్యాయ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అందరి మీడియా మిత్రులకి శుభాకాంక్షలు తెలుపుతున్నామండి. గత 10 రోజుల నుంచి మా ఇన్స్టిట్యూషన్స్లో ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా పిల్లలందరూ యోగా ప్రాక్టీస్ సెషన్స్ని డే అండ్ నైట్, అంటే మార్నింగ్ సెషన్లో, ఈవినింగ్ సెషన్లో సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. Today, in call with the slogan raised by our Honourable Prime Minister, "One Earth, One Health" అనే నినాదాన్ని మేము రెసిడెన్స్ ఇన్స్టిట్యూషన్స్, స్కూల్స్ మరియు కాలేజెస్ ముందుకు తీసుకెళ్తున్నామండి. ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా ఇవాళ దాదాపు మా ఈ గురుకుల్ క్యాంపస్ పటాన్చెరులో కాలేజ్ స్టూడెంట్స్ అందరూ, అలాగే స్కూల్ స్టూడెంట్స్ అందరూ ఇషా యోగా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో, వాళ్ళ కోఆపరేషన్తో today one hour we have done yoga day celebrations. ఈ యోగా డే సెలబ్రేషన్స్ చాలా బాగా జరిగాయి. టీచర్స్, పిల్లలు, మేనేజ్మెంట్ అందరూ కూడా దీనికి కోఆపరేట్ చేశారు. And we thank our media friends for covering this event, which is very successful. Thank you. అవునండి, నా పేరు Head Academic Operations, Schools, Residence Schools.
The triangle. The elevation is slightly down. Stay here in Balasana until your next rises.
Keep your mouth closed. Forehead touches the ground. Keep your knees apart. Big toes touching.
Clap should not stop, everyone. Guys, come on.
Wait, sir, wait. Look here.
Don't let the clap stop, everyone, please. It's a very big opportunity that we are able to learn from them.
Sir.
Let's just please give them a very big round of applause. Everyone, continue.
Sir, ఇక్కడ. Sir, one second. Wait, sir, wait. Both feet, please surrender the practice.
Ensure the focus is slightly in front of you. Exhale, answer.
Inhale. Exhale, hands down. Keep your head straight. Inhale up. Exhale down. Hands up. Exhale, hands down. Inhale, hands up. Exhale, hands down to the chest.